India versus Australia prime minister eleven మధ్య జరిగిన వార్మప్ మ్యాచ్లో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారు. టీమిండియా బౌలింగ్ చూసుకున్నట్లయితే హర్షిత్ రాణా కేవలం ఆరు ఓవర్లు వేసి నలభై నాలుగు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించాడు. అయితే మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ జట్టు నలభై మూడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల నలభై పరుగులకే కుప్పకూలిపోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన టీమిండియా నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసి మ్యాచ్ని డ్రాగా ముగించేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఆస్ట్రేలియా ఆటగాళ్లకు చుక్కలు చూపించిన టీమిండియా ఆటగాళ్ళు. ముఖ్యంగా హర్షిత్ రాణా చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా బ్యాటర్లకు ముచ్చెమటలు పట్టించారని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా హర్షిత్ రాణా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని రికీ పాంటింగ్ తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు కొందరు మాజీ క్రికెటర్లు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని రికీ పాంటింగ్ అన్నాడు.